హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో చూడండి మసాలా వడలు చేసిన ఫ్రెండ్స్. సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను మన ఛానల్లో. వర్షానికైతే ఇలా వేడివేడిగా మసాలా వడలు వేసుకొని తింటే మాత్రం ఇష్టంగా తినేస్తారు ఇంట్లో వాళ్ళు. నచ్చినట్టు చేసి పెట్టండి ఒక్కసారి. ఇక్కడైతే నేను ఒక 3 అవర్స్ ముందే నానబెట్టుకున్న శనగపప్పుని, మంచి నానిపోయిన శనగపప్పునైతే ఇలా ఒక జల్లిగిన్నెలోకి వాటర్ అనేది మొత్తం పోయేలాగా కొద్దిసేపు అయితే ఇలా దీంట్లోకి మొత్తం వార్చేసుకోవాలి. వార్చేసుకున్నాక వాటర్ అనేది చూడండి మొత్తం పోయినాయి. మంచి నానిపోయిన శనగపప్పునైతే ఇప్పుడైతే మిక్సీ జార్లోకి వేసుకుందాం. మిక్సీ జార్లోకి వేసుకోవడానికి ముందైతే నానబెట్టిన శనగపప్పు గింజలు కొన్ని తీసి పక్కకు పెట్టుకోండి. ఎందుకంటే వడలేసేటప్పుడు కలిపేసుకుంటే మంచిగా ఉంటుంది టేస్టీగా. ఇక్కడైతే మిక్సీ జార్లోకి అయితే నేను స్పైసెస్ కోసం అయితే 2 ఎండుమిరపకాయలని, కొన్ని ధనియాల్ని, జీలకర్రని బాగా వెదర్ కూల్గా ఉంది కాబట్టి నేను వేయించుకొని ఇందులో వేసుకుంటున్నా. ఇదైతే మంచి స్పైసెస్ కోసం మిక్సీ పట్టేసుకున్నా. వడలైతే టేస్ట్ ఈ కారంతో వస్తుంది. అలాగే 2 పచ్చిమిర్చిని కూడా ఇలా కట్ చేసుకొని వేసుకుందాం. ఒక 2 ఎల్లిపాయలు కూడా వేసేసుకుందాం. అల్లం ఎల్లిపాయలు చాలా టేస్ట్ ఉంటుందండి. మిక్సీ పట్టేసుకుందాం. ఈ రెండింటిని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడైతే నానబెట్టుకున్న శనగపప్పును వేసుకుందాం. శనగపప్పులో అయితే వాటర్ అనేది అస్సలు ఉండొద్దండి. మెత్తగా వాటర్ లేకుండా మంచిగా నూరుకోవాలి. చూడండి, మరీ మెత్తగా కాకుండా మరి రోట్లో నూరుకున్నట్టు ఉండాలి. ఇప్పుడైతే మిక్సీ పట్టుకున్న పిండి మొత్తం ఒక గిన్నెలోకి వేసేసుకుందాం. ఇలా మొత్తం నేనైతే ఒక 2 సార్లు మిక్సీ పట్టేసుకున్నా. ఇప్పుడు ఇందాక మనం కొన్ని నానబెట్టుకున్న శనగ పలుకులు ఉంచుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లో వేసేసుకోవాలి. ఇవి మంచిగా తినేటప్పుడు మనకి కరకరలాడుతూ మంచి తినాలనిపిస్తుంది, పన్ను తగులుతుంది కాబట్టి. ఇందాక పచ్చిమిరపకాయల కారం కూడా మిక్సీ పట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకుంటున్నా. స్పైసెస్ కారం పొడి కూడా వేసేసుకున్నా. కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నా. కరివేపాకు కూడా వేసుకుంటున్నా. కొత్తిమీర, పుదీనా ఇలా నలుపుకొని వేసుకోండి. వడలైతే మంచి టేస్ట్, స్మెల్ మంచిగా ఉంటుందండి. ఈ కొత్తిమీర, పుదీనా, కరివేపాకుతో చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకున్నా పర్లేదు. నేనైతే ఇలా తుంపేసుకుంటున్నా. ఎలా వేసుకున్నా టేస్ట్ మాత్రం బాగుంటుంది. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఇలా ఆనియన్స్ కూడా వేసుకోండి. ఇవన్నీ వేసుకొని చేస్తే మాత్రం తింటుంటే మాత్రం పన్నుకు తగిలి చాలా టేస్ట్ వస్తుందండి. తగినంత ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని ఇవన్నీ వేసుకున్నాం కదా, మొత్తం పిండిని మంచిగా ఒకసారి కలిపేసుకుందాం.
ఇలా శనగ పలుకులతోటి మనం వడలు తినేటప్పుడైతే మంచిగా నూనెలో కాలి తింటుంటే కరకరలాడుతూ చాలా టేస్ట్ ఉంటుందండి. అందుకే కొన్ని పక్కకు పెట్టుకొని ఇందులో కలిపేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు పిండిని మొత్తం మంచిగా కలిపేసుకున్నాం. అన్ని రకాలుగా అన్నీ వేసి మంచిగా కలిపేసుకున్నాం కదా. దీన్ని అయితే కొంచెం కొంచెంగా ఈ పిండిని తీసుకొని, వడల పిండిని తీసుకొని ఇలా చేతిలోకి ఇంత ఒక రౌండ్ బాల్ లాగా చేసుకొని చేతిలోనే ఇలా అరచేతిలో ఇలా చేసుకోండి. సింపుల్గా చేసుకోవచ్చండి. ఇలా అనుకొని అరచేతిలోనే ఇలా రౌండ్గా అనుకొని ఇలా కొంచెం ఒత్తుకుంటే మంచిగా ఉంటుంది. వాటర్ అనేది లేకుండా ఎంత బాగుందో చూడండి. ఇలా పిండి అనేది గట్టిగా ఉండాలి. ఒకవేళ లూజ్ అయిందనుకోండి, మీరు కొంచెం శనగపిండి కానీ మన బియ్య పిండి కూడా వేసుకోవచ్చు. ఇట్లా అన్నీ చేసుకొని ఒక గిన్నెలో పెట్టేసుకొని మంచిగా నూనెలో ఒక్కటేసారి కాల్చుకోవచ్చు ఒక్కొక్కటి వేసుకొని. నేనైతే అన్నీ ఇట్లా చేసుకొని ఒక గిన్నెలోకి పెట్టేసుకుంటున్నా. ఇట్లా అరచేతిలో పెట్టుకొని తీసుకొని పెట్టేసుకోవడమే. చూడండి, ఇలా చేసుకోవడం అయిపోయిందిగా. మంచిగా నూనె పోసుకొని నూనె హీట్ ఎక్కిన తర్వాత నూనె హీట్ అయిందా కాలేదా అనేది కొంచెం పిండి వేసుకొని చెక్ చేసుకోండి. ఎందుకంటే నూనె ఎక్కువ హీట్ ఉండొద్దు, తక్కువ హీట్ ఉండొద్దు, మంచిగా కాలుతాయి. చూడండి, ఇలా వడలు వేసేసుకోవడమే. చాలా చాలా క్రిస్పీగా టేస్టీగా, అసలు మనం ఆనియన్స్ ఇవన్నీ వేసినాం కదా, చాలా టేస్ట్ ఉంటుందండి. వేసిన వడల్ని ఒక 5 నిమిషాలు అలాగే ఉంచి నిమ్మలంగా కొంచెం కాలినాక ఇలా మొత్తం ఇలా తిప్పేసుకుంటూ మంచిగా ఒకటికి 2 సార్లు మంచిగా నూనెలో కాల్చుకుంటూ తిప్పేసుకుంటూ కరకరలాడేటట్టు వడల్ని మంచిగా కాల్చుకోవాలి. నూనె అయితే మరీ ఎక్కువ హీట్ ఉన్నా కూడా నూనె అనేది పైన పైన కాలినట్టు అనిపిస్తుంది, మరీ తక్కువ ఉన్నా కూడా నూనె పీల్చుకుంటుంది. కాబట్టి చూసుకొని మంచిగా మరీ మీడియం మంట మీద మంచిగా ఇలా వడల్ని మంచి రెడ్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. చూడండి, ఒకటికి 2 సార్లు ఇలా తిప్పేసుకుంటూ మంచిగా కాల్చుకోవాలి. చూడండి, శనగ పలుకులు అనేది ఇలా ఉంటాయి వడల మీద, తింటుంటే కరకరలాడుతూ టేస్టీగా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇవన్నీ ఒక గిన్నెలోకి తీసేసుకోవడం. మళ్ళీ ఇంకో వాయి వేసుకుంటున్నా. నేనైతే ఒక 2-3 వాయిలు వేసుకున్నా. ఇలా ఎన్ని వాయిలైనా చేసుకోవచ్చు, ఎంత టేస్టీగా సింపుల్గా చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు కూడా వర్షానికి వేడి వేడిగా ఇలా వేసుకొని పిల్లలకి టమాటా చట్నీ కానీ పల్లీ చట్నీ కానీ పెట్టిస్తే మాత్రం ఇష్టంగా తినేస్తారు ఎవరైనా సరే, అంత బాగుంటుంది. ఉట్టినైనా తినేయచ్చు చట్నీతో, ఇంకా పల్లీ చట్నీతో చాలా బాగుంటుందండి.
మేమైతే అసలు మేము మా ఇంట్లో చేస్తుంటేనే తినేస్తున్నారు. వేడి వేడిగా మంచిగా టేస్టీగా ఇలా వడలు చేసుకొని తినండి. మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెడితే ఖచ్చితంగా మళ్ళీ చేయమని అడుగుతారు, అంత బాగుంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇలా నేను 2-3 వాయిలు వేసుకొని వడలైతే మంచిగా కాల్చుకున్నా. కరకరలాడేటట్టు కాల్చుకోవడమే ఫ్రెండ్స్. నేనైతే వడలు ఇలా చేసిన, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నచ్చితే మన Varma life style ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూడండి, ఫైనల్గా టేస్టీ టేస్టీ వడలైతే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ఖచ్చితంగా మీ ఇంట్లో వాళ్ళు చేసుకొని తినేసేయండి, ఓకేనా? మరొక రెసిపీతో కలుస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్ అండి. నచ్చితే లైక్ చేయండి.